నమస్తే, నేను నాగశ్రీ, Nagasree Diariesకి స్వాగతం. లక్ష్మీ శారీస్ నాగోల్ బండ్లగూడకు వచ్చామండి. ఈరోజు కలెక్షన్ అంతా కూడా చాలా కొత్త కొత్తగా ఉంది. లాస్ట్ వీడియోలో ప్యూర్ పట్టు మీద అన్నీ కూడా డిజిటల్ ప్రింట్స్ తోటి బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇప్పుడు కూడా ఇంకా మార్కెట్లోకి రాని కలెక్షనే మీకు చూపించబోతున్నాము. అన్నీ కూడా బడ్జెట్ రేంజ్ అని లక్ష్మి చెప్తోంది. మరి ఆ వివరాలన్నీ కూడా మనం అడిగి తెలుసుకుందాం.
<chuckles>
అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. కలర్స్ బాగున్నాయి, శారీ ఫ్యాబ్రిక్ బాగుంది, ధర కూడా చక్కగా రీజనబుల్గా ఉంది. హాయ్ లక్ష్మి, ఈరోజు మనం చూపించే చీరలు
హాయ్ అండి. నమస్తే అండి. ఇది చినానా ఆర్గంజా క్రేప్‌లో ఒక వెరైటీ అండి.
చినాన్ ఆర్గంజా వచ్చింది.
అవునండి.
ఓకే,
దాంట్లో ఇంకోటొచ్చేసి 2 ప్యూర్ బనారస్‌లో చూపిస్తున్నామండి.
ప్యూర్ బనారస్.
ఇంకొక వెరైటీ టస్సర్ చందేరీలండి.
అచ్చా, ఎంత నుంచి ఎంతవరకు మనకు ఉండొచ్చు?
మనకి చినానా ఆర్గంజా వచ్చేసి ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి 4,550కి వస్తదండి ఇది.
బాగా వస్తుంది.
తర్వాత టస్సర్ చందేరి కూడా ఆల్మోస్ట్ 4,5 వరకు అట్లా ఉంటదండి.
అచ్చా,
తర్వాత మన ప్యూర్ బనారస్‌లో 2 మాత్రం ఒక వెరైటీ 8,9కి వస్తదండి. ఒక వెరైటీ 9,5కి వస్తదండి. ఒక రకము.
ఏదైనా ఒక 4 నుంచి 10 లోపులోనే మీరు ఆఫ్టర్ డిస్కౌంట్ ఎలాగో ఇస్తారు కాబట్టి మాకు ఇంకా తగ్గుతుంది.
10 లోపులోనండి. అవునండి. అవునండి. <chuckles> హ్మ్.
ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుందండి.
అవునండి.
మరి ఆలస్యం చేయకుండా శారీస్లోకి వెళ్ళిపోదాం.
తప్పకుండా అండి. వీడియోలోకెళ్ళిపోదామండి. ఓకేనండి. ఇదిగోనండి.
ఇప్పుడు చినాన్ ఆర్గంజా వస్తుంది, కానీ క్లాత్ బాగుంది కదా, మంచిగా ఉంది.
ఇదొచ్చేసి కొత్త క్లాత్ అండి. ఆ! అండి. మళ్ళీ మనకి ఆర్గంజా అన్నంత మాత్రాన కూడా అంటే ఇట్లా స్టిఫ్‌గా ఇట్లా ఏం లేదండి.
అలా లేదు, అందులో చినాన్ మిక్స్ అయింది కదా, సో దానివల్ల మనకి స్మూత్ ఉంది.
ఆ! అవునండి. చాలా బావుందండి.
కానీ ఫ్యాబ్రిక్ నాకు బాగా నచ్చింది, చాలా బాగుంది.
బావుందండి. మనకి బోర్డర్ కూడా చాలా నీట్ ఫినిషింగ్‌తో ఇచ్చారండి. బోర్డర్ కూడా.
చాలా బాగుంది.
మధ్యలో అంతా కూడా బుటీస్ వచ్చినాయి.
బొటీస్ ప్లస్ బార్డర్, మళ్ళీ వీవింగ్ బార్డర్, చక్కగా పళ్ళు కూడా వీవింగ్ పళ్ళు, చాలా బాగా వచ్చింది.
అవునండి. పళ్ళు చాలా బాగుంది. ఇది మనకి కాంట్రాస్ట్ వచ్చిందండి బ్లౌజ్ కూడా.
ఫ్యాబ్రిక్ చినాన్ ఆర్గంజా అండి. ఫ్యాబ్రిక్ బాగుంది, చాలా బాగుంది ఫ్యాబ్రిక్.
వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండండి.
అంటే బడ్జెట్లోనే బెస్ట్ క్వాలిటీలో ఉంది.
అవునండి. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఇట్లా అండి.
ఓ బ్లౌజ్ మళ్ళీ ఆర్గంజా ఇవ్వకుండా చక్కగా సాఫ్ట్లో మనకి చినాన్లో ఇచ్చారు కదా అసలు.
క్రేప్ బ్లౌజ్, క్రేప్. అవును. చినాన్ క్రేప్‌లో ఇచ్చారండి.
అందుకే చీర చాలా బాగుంది.
డిఫరెంట్‌గా ఉందండి.
ఒకసారి వేసుకుని చూడొచ్చా? నాకు ఎందుకో కలర్ చాలా బాగా నచ్చేసింది కదా, కొత్తగా అనిపించింది.
ఒకసారి అయ్యో! చూడండండి. కొత్తగా ఉందండి. కాంబినేషను కొత్తగా ఉందండి.
అంటే ఇప్పుడు మా ఏజ్ వాళ్ళని కూడా హాయి కట్టేసుకోవచ్చు
కట్టుకోవచ్చండి. ఇప్పుడు చూడండి మీరు పెట్టుకున్నారు కదా! ఎంత బావుందోనండి.
కదా, చాలా బాగుందండి.
ఆ! కాంబినేషన్ అయితే కొత్తగా వచ్చిందండి.
మీరు రేట్ చెప్పేస్తే వచ్చినప్పుడు సంచి తెచ్చుకున్నానండి, అందులో పెట్టుకుని వెళ్ళిపోతాను.
<laughs>
చాలా బాగుంది ఈ చీర. పళ్ళు బాగా ఇచ్చారు. దీని హైలైట్ ఏంటంటే మనకి చినాన్లో చక్కగా బ్లౌజ్ వచ్చిందండి.
హ్మ్. బ్లౌజా అండి మనకి.
చాలా బాగుంది, మంచిగా ఉంది. ఇలా శారీ ఎంతవరకు ఉండొచ్చు అంటే ఆఫ్టర్ డిస్కౌంట్ ఇది
ఇది వచ్చేసి మనకండి ఆఫ్టర్ డిస్కౌంట్ సారీ అండి. ఇందాకలా నేను 4,550 అనుకున్నా కానీ 4,250కే వస్తదండి మనకి.
4250 అంటే చాలా రీజనబుల్గా వస్తుందండి.
ఆ!
4250కి బెస్ట్ ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా చాలా బాగుంది, బాగా నచ్చింది నాకు, క్వాలిటీ బాగుంది. ఫస్ట్ కలర్ కాంబినేషన్ సాధారణంగా దీనికి పింక్, రెడ్ అలా వచ్చి ఇరిటేషన్ తెప్పించే, నా ఇదైతే అసలు తీసేసుకోవాలన్నట్లుగా ఉంది కదా, చాలా బాగా వచ్చింది.
అవును. కాంబినేషన్ చాలా బావుందండి. అవును. అవునండి. ఫస్ట్ టైమ్ అండి. వైలెట్‌కి ఈ ఆలివ్ గ్రీన్ రావటం ఫస్ట్ టైమ్ అండి. ఆ! అసలకి.
ఆఫ్టర్ డిస్కౌంట్ 4250కి బెస్ట్ ఫ్యాబ్రిక్ అండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది,
ప్లస్ ఫ్రీ షిప్పింగ్ గూడా ఉంటది కాబట్టి మనోళ్ళకి ఇంకొక 100 కూడా తగ్గిపోతదండి.
తగ్గిపోతుంది. సో మనకి ఇంకా చాలా మంచిగా వస్తుంది.
<laughs> ఆ!
ఇందులో కలర్స్కి వెళ్ళిపోదామండి.
అండి. ఓకే.
బాగుంది ఇది, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
ఇవి చాలా వచ్చినాయండి కలర్స్, అందుకే అన్నీ ఓపెన్ చేయలేకపోయాము.
మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు స్క్రీన్ షాట్ తీసేసుకోవచ్చు.
ఇది కూడా కాంబినేషన్ చాలా బాగుందండి.
మీకు నచ్చిన కలర్కి మీరు వెళ్ళొచ్చు. చక్క పార్టీ వేర్గా కంప్లీట్ లైట్ వెయిట్ ఉన్నాయి.
మంచి పార్టీ వేరే అండి. అవునండి.
ఇది చాలా బాగుంది. మంచి మేతి ఎల్లోకి లావెండర్ కలర్ ఇచ్చారు
ఇది కూడా చూడండి వెనకటి కాంబినేషన్ అండి.
కదా, చాలా బాగుంది. కంచి మెరూన్కి గ్రీన్ వచ్చింది, నేవీ బ్లూకి ఒక లైట్ కలర్.
అవును. అవునండి.
చాలా కలర్స్ వచ్చాయి కదా
ఇదిగోనండి చాలా కలర్స్ వచ్చినాయండి. ఇదైతే తోపండి ఇంకా.
కదా. ఆరెంజ్ అసలు కట్టలేదు నేను. బ్లాక్ ఆరెంజ్కి వెళ్ళిపోమంటారా, మళ్ళీ మాకు కావాలి మీరు తీసేసుకున్నారని తిడతారా?
బ్లాక్ అనేది అసలు చూడండి అసలు అది. ఆ బ్లౌజ్ ఎంత కాస్ట్లీ, ఇంకా మనకి చీర 6 చేంజ్ దానిలాగా ఉందండి.
ఎంత బాగుందో సారీ. ఎలివేట్ అయిపోతుంది, నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతుంది.
అసలు ఆ బ్లౌజ్ వల్ల మనకి ఆ శారీ 6 చేంజ్ దానిలాగా ఉందండి.
అవును,
ఇది కూడా అండి.
అన్నీ బాగున్నాయిలే అసలు, ఆల్మోస్ట్ కలర్స్ అన్నీ కూడా బాగున్నాయి, ఇది అని కాదు.
అవునండి. మంచి నాచు గ్రీన్కి పట్టు పింక్ వచ్చిందండి.
క్వాలిటీ కూడా బాగుందండి. క్లాత్ కూడా చాలా చక్కగా వచ్చింది. చిన్న ఆర్గంజా బుట్టితోటి చిన్న మనకి జరీ బార్డరు. క్వాలిటీ అయితే చాలా చాలా బాగున్నాయి. 4250 ఉంది. మీకు ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా మీరు హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చు. స్టోర్ను కూడా మీరు విజిట్ చేయొచ్చు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. రెడీ నెక్స్ట్.
ఇది మనకి టస్సర్ చందేరి అండి. ఇప్పుడు ఫుల్.
కానీ నేను నీ దగ్గర రా మ్యాంగో కొన్నాను చూసా, ఇప్పటికీ కూడా అడుగుతున్నారు. మొన్న నేను ట్రిప్కి వెళ్ళింది సేమ్ ఇదే కలరు, మిడిల్లో గ్రీన్ మారింది కానీ కాంబినేషన్ ఇలాగే వచ్చింది.
అవునండి. అవునండి. కాంబినేషన్ ఇదేనండి మీది కూడా. అవునండి. అవును.
కానీ ఇది ఫ్యాబ్రిక్ మళ్ళీ వేరు, టస్సర్ చందేరి బాగుంది, చాలా బాగుంది.
ఇది టస్సర్ చందేరి అండి. స్మూత్ వస్తుందండి. ఫ్యాబ్రిక్ కూడా మనం ఎన్ని సార్లు కట్టుకున్నా కానీ చీర మాత్రం క్వాలిటీ అసలు ఎక్కడ మారట్లేదండి. చాలా బాగుంటుందండి ఇది.
బాగుంది.
పళ్ళు వచ్చేసి మనకి ఇలా వస్తుందండి.
అవును,
మధ్యలో అంతా కూడా బుటీస్తో పాటు మీనాకరీ వర్క్ ఉంటుందండి.
మీనాకారి బుట్టి వచ్చింది,
ఇది బ్లౌజ్ అండి.
ఫుల్ బ్రొకెట్ బ్లౌజ్ వచ్చింది,
బ్రోకెట్ బ్లౌజ్ వచ్చి ఇట్లా మనకి హ్యాండ్స్కి ఇట్లా ఇచ్చారండి. ఇట్లా వచ్చింది హ్యాండ్స్కి.
చాలా బాగుంది. అంటే బార్డర్లో ఉన్నదే మనకి హ్యాండ్కి వచ్చింది.
అవునండి.
ప్లస్ కలర్ కాంబినేషన్ చాలా.
చాలా బాగుందండి అసలుకి. ఇవి వచ్చేసి మనకి ప్రైజు
ఎంతవరకు ఈ శారీ ఉండొచ్చు? ఇవి బాగున్నాయండి, మంచిగా ఉన్నాయి.
ఇవి
మనకి లైట్ కలర్ వచ్చి మీనాకారి బుట్టితోటి చాలా చక్కగా ఈ బార్డర్ హైలైట్ అవుతుంది. బార్డర్ అంతా వీవింగ్ స్టైల్లో వచ్చింది. ఫ్యాబ్రిక్ వచ్చి టస్సర్ చందేరి.
ఫ్యాబ్రిక్ మనకు వచ్చేసి ఆఫ్టర్ డిస్కౌంట్ 3950 అండి.
3950. అబ్బో ఎంత బాగుందో, రెండు చీరలు తీసుకోవచ్చు. 3950కేనండి, 3950 రూపాయలకే చాలా చక్కటి చీర. ఫంక్షన్స్ కూడా హాయిగా కట్టుకోవచ్చు, చిన్న చిన్న ఫంక్షన్స్కి. చాలా బాగున్నాయి శారీస్ ఇవి. సేమ్ నేను ఇప్పుడు శ్రీలంక యాత్రలో కూడా కడితే అడిగారు కదా, అలాంటి దాంట్లో ఇది ఫ్యాబ్రిక్ మాత్రం టస్సర్ చందేరి.
కలర్స్ అయితే చాలా వచ్చినాయండి.
కదా, ఈ కలర్ ఎంత బాగుందో అసలు చూడు.
కాంబినేషన్స్ అయితే ఒకదానికి మించి ఒకటి ఉన్నాయండి.
మనం 10,000 రామాంగో పట్టు ఎలా ఉంటుందో సేమ్ అలా ఉంది కదా
ఇది కూడా చూడండి అసలు ఎంత సేమ్ అండి. కరెక్ట్ అండి. ఇప్పుడు ఈ చీర మీరు కడితే ఇది 39 అని ఎవ్వరు అనుకోరండి. కలర్ కాంబినేషన్ వల్ల మనకి
అసలు కదా. కలర్ కాంబినేషను, క్వాలిటీ, క్లాత్ క్వాలిటీని బట్టి చూస్తే ఈజీగా 7, 5, 8 ఉందని అనుకుంటారండి, అలా ఉంది శారీ.
క్వాలిటీ కూడా చాలా బాగా వచ్చిందండి. ఈజీగా అండి. కరెక్ట్. కానీ ఎన్ని కలర్స్ వచ్చినాయోనండి.
3950 అంటే మనకి బెస్ట్ ప్రైస్కి వస్తుందండి, చాలా మంచి ప్రైస్కి వస్తుంది.
ఇప్పుడు ఆరెంజ్ ఫుల్ ట్రెండింగ్ ఉంది కదండి.
అవును, నేను ఆరెంజ్ అసలు ఒక్కటి కొనలా, మంచి ఆరెంజ్ కోసం చూస్తున్నా.
కాంబినేషన్ ఇది కూడా చాలా బాగుందండి. అవును. ఇది కొంచెం రస్ట్ మిక్స్ అయిందండి. ఇది బాగుంటుందండి మనకి, ఇట్లా ఎర్రెత్తినట్టు కాదు, చాలా బాగుంటుందండి అసలుకి.
మొన్న ఎవరో అన్నారు బెదరగొట్టేయకూడదు చీర, అలాగా మనం కట్టుకుంటే పక్కోళ్ళు బెదిరిపోకూడదండి, అలాంటి ఆరెంజ్ దొరకాలి. సో ఈ శారీస్ ఏంటంటే మంచి కలర్స్ ఉన్నాయి, క్వాలిటీ కూడా చాలా మంది, రేట్ తక్కువ ఉంది. ఎందుకంటే ఇవి 5 చేంజ్ వరకు కూడా నేను 1-2 చోట్ల చూశాను. అలా చూసుకున్నప్పుడు లక్ష్మీ శారీస్లో మనకు చాలా రీజనబుల్గా వచ్చింది. 3950లా ఉంది. 950కి మీకు ఈ శారీ వస్తుంది, Free shipping కూడా ఉంటుంది.
950కి మనకి plus free shipping.
ఇది అటు వేసేసుకోవాలి.
Next pure Banaras అండి ఇది.
next ప్యూర్కి వచ్చేసాం. ఇంకా ఇది కూడా చాలా బాగుంది, ప్యూర్ బెనారస్ పట్టు, లైట్ వెయిట్, చక్కగా మెత్తటి పట్టు.
పట్టులోనండి. లైట్ వెయిట్ కంప్లీట్. అవునండి. స్కాలప్.
మనకి చక్కగా స్కాలప్లా కాదు కానీ ఒక తీగలాగా చక్కగా వీవింగ్ చేసుకొచ్చారు.
అవునండి.
అక్కడక్కడ మీనాకారి బుటి, మంచి బ్లాక్ బ్లౌజ్ కాంట్రాస్ట్ అయితే తీసేసుకోవచ్చు.
బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చిందండి. పట్టు బ్లౌజ్ ఇదిగోండి.
ఎందుకంటే ఈ బుటీలో ఉన్న మీనాకారి వీవింగ్ బుటీలో ఉన్న కలరే మీకు బ్లౌజ్ ఇచ్చారు, అందుకే హైలైట్ అయింది.
అవునండి.
ఎంతవరకు శారీ ఉండొచ్చు ఇది?
ఇది వచ్చేసి మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ 8,500 వరకు వస్తుందని అనుకుంటున్నానండి.
8,500కి వస్తుంది,
చూస్తున్నానండి ఒక్క నిమిషం. లేదండి, ఇది 7,950కే వస్తుందండి.
7,950కి వస్తుందండి.
950.
7,950, 7,950 రూపాయలకు వస్తుంది. ప్యూర్ లైట్ వెయిట్ బెనారస్ పట్టు, చక్కగా మీనాకారి బుటీ వచ్చింది. ఆ బుటీ కలరే బ్లౌజ్ వచ్చింది. మీకు నచ్చిన కలర్ తీసుకోవచ్చు. ఇవన్నీ రా మ్యాంగో అని చెప్తారు కానీ అలా కంటే కూడా ప్యూర్ లైట్ వెయిట్ బెనారస్ పట్టు. ఇది కూడా బాగుంది, మంచిగా ఉంది
అవునండి. ఇది కాంబినేషన్ చూడండి అసలు ఎంత బాగుందోనండి.
కదా, చాలా బాగా ఇచ్చారు, మంచిగా ఇచ్చారు.
చాలా బాగుంది అసలు కాంబినేషన్ అండి.
అంటే బెదరగొట్టేసినట్టు కాకుండా మంచిగా వచ్చింది కలర్.
బ్లౌజ్ అవునండి, చాలా బాగుంది.
నెక్స్ట్ గ్రీన్, గ్రీన్ ఎప్పుడు కూడా ఎవర్ గ్రీన్ అండి.
<laughs> ఎల్లో అండి, మేతి ఎల్లో.
దీని బ్లౌజ్ ఏమి ఇచ్చారు? యా, ఇక తీసేసుకోవచ్చు.
మేతి ఎల్లో కూడా కాదండి, మేతి గ్రీను, మేతి కొత్త షేడ్ లాగుందండి కదా, చాలా బాగుందండి అసలు గ్రీన్ షేడ్ సూపర్ అండి.
ఎల్లో కూడా కాదు కానీ డిఫరెంట్ కదా, చాలా బాగుంది, తీసేసుకోవచ్చు అనమాట. అంత చక్కగా ఉంది శారీ.
<laughs>
నెక్స్ట్ ఈ బ్లూ కూడా బాగుంది. ఈ మధ్యకాలంలో కొంచెం బాగా వస్తుందండి ఈ బ్లూ కూడా.
ఇది చాలా అవునండి. అవును. దీనికి రెడ్, మెరూన్ రెడ్ మన మన
కొత్త కలర్స్ అన్నీ రెగ్యులర్ కాకుండా కొంచెం కొత్త కలర్స్ శారీస్. మనకి రా మ్యాంగో అంటారు కానీ లైట్ వెయిట్ బెనారస్ పట్టు శారీస్. లక్ష్మీ శారీస్లో మనకు వచ్చే ధర 7,950, ఫ్రీ షిప్పింగ్.
950 Free shipping. ఇది కూడా అండి.
ఈ కలర్ ఇంకా బాగుంది. అంటే ఇది అసలు అలా ఉండిపోయింది బ్రాండ్ లాగా ఈ కలర్.
<laughs> అంతేనండి.
నాకు తెలిసి శారీస్ కొన్న వాళ్ళందరి దగ్గర ఈ కలర్ ఉంటుంది అంతే.
అసలు రా మ్యాంగోస్ తీసుకున్న వాళ్ళల్లో కంపల్సరీ ఎక్కువ శాతం మోస్ట్ ఆఫ్ దెమ్ ఇదొక కలరు, రెడ్ ఒకటేనండి, ఒకలాంటి వైన్ కలర్ వస్తుంది చూడండి, ఆ కలర్ అండి.
అవును, మూడు ఎక్కువ కదా.
ఈ మూడు <laughs> ఎక్కువ అండి.
అవును, ఇది కూడా బాగుంది.
మేము ఏదైనా కొత్త అయితే తెచ్చినా వాళ్ళు ఇష్టపడరు.
అవును, ఎందుకంటే బాగా కనిపిస్తుంది.
<laughs>
మన జ్యువెలరీ వేసుకున్నా కూడా బాగుంటుంది.
చాలా బాగా హైలైట్ అవుతుంది.
దీనికి బ్లౌజ్ ఎలా వచ్చింది?
బ్లౌజ్ వచ్చేసి ఇదిగోనండి, రెడ్ అండి, కానీ చాలా బాగుందండి కాంబినేషన్ అయితే అసలుకి.
మంచి రెడ్ కలర్లో బ్లౌజ్ బాగుంది. కంప్లీట్ లైట్ వెయిట్ అండి, ఏ ఏజ్ వాళ్ళైనా కట్టచ్చు.
కట్టచ్చండి. ఇది ఇంకా మేతి ఎల్లో గ్రీన్ రెండు మిక్స్ అయిన కలర్ అండి ఇది వచ్చేసి.
నెక్స్ట్ కలర్ కదా, ఇది కూడా చాలా బాగుంది.
దానికి స్నఫ్ ఇచ్చారండి బ్లౌజ్.
ఇదిగోండి.
బ్యూటిఫుల్ శారీ అండి. ఇది కూడా కలర్ కాంబినేషన్ బాగుంది, చాలా బాగుంది.
చాలా బాగుందండి.
నెక్స్ట్ వెరైటీ చాలా కొత్త వెరైటీ అండి. ఇంకా మనకు మార్కెట్లోకి రాని వెరైటీని చూపించబోతున్నాము. అసలు మీరు వీడియోని స్కిప్ చేయకండి. నెక్స్ట్ శారీ ఇది కొత్త వెరైటీ కదా.
నెక్స్ట్ ఇది కొత్త వెరైటీ అండి. ప్యూర్ బనారస్లోనే కొంచెం మనకి స్ట్రైట్ లైన్స్ లాగా ఒకటేమో పట్టు లైన్ వస్తుందండి మొత్తం. ఇదిగోండి ఒకటి పట్టు లైను, ఒకటి కూర లాగా అనిపిస్తుందండి మనకి.
ఒకటి కోరా ఇచ్చినట్టున్నారు కదా, ఒకటి బెనారస్ పట్టు అండి, ఇది ఫ్యూజన్ శారీ లాగా, ఒకటి కోరా ఇచ్చారు.
అవునండి. అవునండి.
అందుకోసం మీకు మెత్తబడిపోదు, మంచిగా ఉంటుంది శారీ.
దాని మీద కూడా మనకి అసలు చాలా బాగుంటుందండి.
ప్లస్ మళ్ళీ మనకి వీవింగ్ బుట్టి, పట్టు బార్డరు.
దానికి కూడా మధ్యలో మనకి థ్రెడ్ లైన్ ఇచ్చారండి చక్కగా అసలుకి.
అవును కదా, వీవింగ్ వచ్చింది దాని మీద, చాలా బాగుంది కొత్త వెరైటీగా.
అవునండి. బార్డర్ నాకు బాగా నచ్చిందండి. బార్డర్ డిఫరెంట్గా ఉంది అసలుకి.
బార్డర్ బాగుంది. అవును,
సేమ్ ఇంచెస్ బార్డర్ ఉంది. ఇంకా ఒకటి రెండు వైపులు కూడా ఈక్వల్గా.
రెండు వైపులా కూడా ఈక్వల్గానే వచ్చింది.
పళ్ళు కూడా చాలా బాగుందండి. మంచి కంచి పళ్ళు లాగా ఇచ్చారు. అది బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ అండి.
బాగు కదా, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
నాకు ఈ కలర్ కాంబినేషన్ మనం ఎప్పుడైనా చూసామండి?
చూడలా ఇంతవరకు చూడలా.
<laughs> చాలా నచ్చిందండి.
అవును, కొత్త కలర్ కాంబినేషన్ అంటే ఇందులో ఏంటంటే కోరా ఈ లైన్స్లో వచ్చిందండి, వీవింగ్ వచ్చింది, మళ్ళీ థ్రెడ్ వీవింగ్ చేశారు, మళ్ళీ బెనారస్ పట్టు ఇచ్చారు.
మెయిన్ నాకు అందుకు నచ్చింది ఇది కాంబినేషన్.
ఇలా రెండు కలిపి చక్కగా వీవింగ్ చేశారు ఫ్యూజన్ శారీ లాగా. తర్వాత చక్కగా బుటీస్ ఎప్పట్లాగానే పట్టు చీరకి ఇచ్చినట్టుగానే బుటీస్ ఇచ్చారు. బార్డర్ రెండు వైపులా టెంపుల్ బార్డర్ ఇచ్చి మీకు ఈక్వల్గా బార్డర్ వచ్చింది. పళ్ళు రిచ్గా కనిపిస్తుంది.
అవును. అవునండి.
ప్లస్ నువ్వు చెప్పినట్టు ఏంటంటే కలర్ కాంబినేషన్ కొత్తది, చాలా బాగుంది.
అసలు మనం అసలు ఇంతవరకు ఎప్పుడు ఇవి వచ్చేసి ప్రైస్ మనకి మన ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి 8950కి వస్తుందండి ఇది.
ఎంతవరకు ధర ఉండొచ్చు, ఎంతకు వస్తుంది? 8950.
8950కి వస్తుందండి.
8950కి మీకు ఈ శారీస్ వస్తాయండి.
ప్యూర్ బనారస్ అండి.
బాగుంది కదా, లైట్ వెయిట్ ఉంది, పట్టు మొత్తం పట్టు కూర రెండు మిక్స్ అయ్యాయండి.
క్వాలిటీ మీకు అసలుకి
ఇంకొస్తాయి మార్కెట్లోకి, ప్రస్తుతం ఎక్కడా రాని కొత్త వెరైటీస్ మీకు వచ్చేసాయి.
అంతే. అంతేనండి. ఇప్పుడు ఇవి 10 అబోవ్ కూడా చేస్తున్నారు, ఉండొచ్చండి, ఉన్నాయి.
నెక్స్ట్ ఇది కూడా ఉంటాయి. అవును
కాకపోతే ఎప్పుడైనా మన ఛానల్ నుంచి వచ్చే వాళ్ళకి మనం ఎలా ఇస్తామో అదే ప్రైజెస్ వస్తున్నాయండి. పట్టు కూడా అందరు కూడా మొన్న మనం లాస్ట్ వీడియోస్ చేసినవి కూడా బయట మీద చాలా తక్కువ ఉన్నాయండి.
అవును.
ఆ ప్యూర్ పట్టు అందుకే అంత నాకు అంత ఫాస్ట్ సేలింగ్ వచ్చిందండి అవి.
ఓ ఇప్పుడు ఎందుకంటే సోషల్ మీడియా బాగా ఎక్కువైంది, అందరికీ రేట్స్ తెలుసు, క్వాలిటీ తెలుస్తుంది.
లేకపోతే అవునండి.
అటువంటప్పుడు మనం ఇందులో ఎక్కువ తక్కువ చెప్పేది కూడా ఏమీ లేదు.
అమ్మో! చాలా కష్టం.
తక్కువ ఉందంటే మాత్రం ఆలోచిస్తున్నారు, తెలుసు.
ఇప్పుడు మన ద్వారా వచ్చి నాకు ఈ ఆర్గంజా శారీస్ కూడా అండి మా 10-15,000లో చూసారంట కస్టమర్స్.
ఓ
మన దాంట్లో నేను చెప్పిన ప్రైస్కి నా దగ్గర ఎక్కడెక్కడి నుంచో వచ్చి తీసుకెళ్లారండి అవి.
ఓ సంతోషం కదా.
ఒక్క శారీ కూడా లేదండి. ఇప్పుడు నేను చూపిద్దామని అది ఒక్క శారీ కూడా లేదు.
<laughs> ఎందుకంటే మాకైనా సబ్స్క్రైబర్లకైనా నేను చూపించేది ఒక రూపాయి ఎక్కడ తగ్గితే అక్కడండి. నాకు చాలా సంతోషం అది, వాళ్ళకు కూడా ఒక మంచి ప్రైస్కి రావాలి.
వాళ్ళే చెప్తున్నారండి నాకు వచ్చిన తర్వాత, ఇది మేము 15,000 వరకు ఈ టైప్ క్లాత్ కానీ కొంచెం ఇట్లా వర్క్ వచ్చింది చూస్తున్నామండి మేడం ద్వారా మీరు అసలు ఆ రేట్ చెప్పేసరికి మేము వెంటనే వచ్చేసాము మేడం వీడియోలు చూసి అని అంటే చాలా thanks అండి.
ఓ <laughs>
అంటే కొంతమంది ఏమనుకుంటారంటే అమ్మ ఎట్లుంటుందో క్లాత్ దగ్గర పోయి చూస్తే అని.
అవును.
కానీ వాళ్ళు చూసి ఫ్యాబ్రిక్ చూసి మిమ్మల్ని చాలా మెచ్చుకొని వెళ్ళారండి.
Thank you అండి, thank you so much.
వాళ్ళు వనస్థలిపురం నుంచో ఏమొచ్చారండి ఇక్కడ.
<chuckles>
ఆన్లైన్ కూడా ఒకరు ఇద్దరు తీసుకున్నారండి. ఇంకొక ఏరియా నుంచి కూడా, ఆ ఏరియా గుర్తు రావట్లేదండి, ఇంకొకళ్ళు కూడా వేరే ఏరియా నుంచి వచ్చారు. ఆ శారీస్ కోసమే, అట్లాంటి డిజైనర్ శారీస్ కోసమే చూస్తున్నారంట వాళ్ళు.
వావ్!
మేడం ఛానల్లో చూసామండి, ప్రైస్ అంతా చూసుకున్న తర్వాత మాకు చాలా హ్యాపీ అనిపించింది, పరిగెత్తుకుంటూ వచ్చేసామండి అని చెప్పేసి.
ఓ, <laughs> కొత్త వెరైటీస్ వస్తాయండి లక్ష్మీ శారీస్లో. ఏంటంటే ఎప్పటికప్పుడు కొత్త వెరైటీస్, మంచి మంచి కొత్త కొత్త కలర్స్ వస్తాయి. మీరు కావాలనుకునేవారు డైరెక్ట్ స్టోర్కి రావచ్చండి. నేను వీడియో పెట్టేదాకా కూడా వెయిట్ చేయొద్దు. కొత్త వెరైటీస్ వస్తే నేనే వీడియో అప్లోడ్ చేసేస్తాను. ఈలోగా వాళ్ళ ఛానల్స్ ఉంటాయి కాబట్టి అప్డేట్స్ చూసుకుని మీరు చక్కగా వచ్చి పర్చేజ్ చేసుకోవచ్చు.
అంతే.
ఇవి బాగున్నాయి లక్ష్మి, ఎందుకంటే కొత్త వెరైటీగా ఉన్నాయి.
అంటే అవునండి.
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
చాలా బాగుంది. అవునండి.
పట్టు క్వాలిటీ తెలుస్తుంది, శారీలో మనకి క్వాలిటీ తెలుస్తుంది.
అవునండి. అవును. అవును.
చాలా బాగుందండి. ఈ కోరా ప్లస్ పట్టు రెండు మిక్స్ అవ్వడం వలన ఏంటంటే ఫ్యాబ్రిక్ చాలా బాగుంది.
ఇదిగోండి.
వచ్చే ధర 8950 ఆఫ్టర్.
950 అండి. మనకు ఆఫ్టర్ డిస్కౌంట్ 8,950కి వస్తుందండి.
కానీ కలర్స్ ఈ శారీస్లో మనకి హైలైట్ కలర్స్ చాలా బాగున్నాయి కదా.
ప్లస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కలర్స్ చాలా బాగున్నాయండి. ఒకదాని మించి ఒకటి ఉన్నాయండి. నాకు కూడా కలర్స్ బాగా నచ్చినాయండి.
ఫస్ట్ రామాంగో మీ ద్వారా అప్పుడు మనం ఇచ్చినప్పుడు ఎలా అయితే అబ్బా అబ్బా అనుకున్నామో కలర్స్ అలా చాలా చక్కగా ఉన్నాయి.
అవును. మనం వీడియోలు స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా ఆ శారీస్ నాన్ స్టాప్ మన దగ్గర సేల్.
అంతే, అవును.
ఎప్పుడు కూడా మన ఛానల్ నుంచి వచ్చేవాళ్ళు కానీ, మన అప్పటి నుంచి పరిచయం ఉన్న వాళ్ళు కూడా ఫస్ట్ రామాంగోస్ కావాలంటే ఫస్ట్ మనల్ని అప్రోచ్ అవుతున్నారు.
<laughs>
మన దగ్గర ఆ టైంకి ఏమన్నా వాళ్ళ కలర్ కాంబినేషన్ నచ్చకపోతే ఏమన్నా చూస్తున్నారేమో కానీ ఫస్ట్ ఇంపార్టెన్స్ మనకే ఇస్తున్నారండి మన ద్వారా వచ్చిన వాళ్ళు.
ఫస్ట్ ఇస్తున్నారు. అవును, చాలా ఎక్కువ కలర్ కాంబినేషన్స్ మాకు ఇక్కడ దొరికాయండి అప్పుడు. ఇది కూడా చాలా కొత్తగా ఉంది కదా, మంచి క్వాలిటీ కూడా ఎందుకంటే చూసినవన్నీ రామ్యాంగో కాదు.
ఇంకోటి క్వాలిటీ అండి. క్వాలిటీ చూసుకున్నారు, మెయిన్ క్వాలిటీ కూడా చూసుకున్నారండి. ఇప్పుడు మీరు కట్టుకున్నారు కదా, మౌనిక పెళ్ళికి కట్టుకున్నారు చూడండి, ఆ చీర కూడా ఎంతమంది పెట్టారోనండి నాకు.
అవును, ఆ కలర్. అవును, కానీ బ్లౌజ్ పాడు చేసేసారు.
అది కూడా అన్నారు.
మళ్ళీ మళ్ళీ కట్టాలంటే అదే బాధ వచ్చి కట్టలేకపోతున్నానండి.
<chuckles>
కలర్ మాత్రం మంచి కలర్ అది, మళ్ళీ దొరకలేదు ఆ కలర్ కూడా మార్కెట్లో.
మంచి నెమలకంఠం బ్లూకి అది ఒక బెంగళూరు మేడము సేమ్ నాగశ్రీ గారు కట్టుకున్న కాంబినేషనే కావాలండి అని సేమ్ తెప్పించుకున్నారండి నాతో కూడా అసలుకి.
ఓ, ఒక్కొక్కసారి మిస్ అవుతాయండి, కానీ మీరు వెయిట్ చేయగలిగితే తను తెప్పించేస్తుంది ఏదైనా నచ్చినప్పుడు.
ఆ!
ఇవైతే మాత్రం కొత్త వెరైటీ, ఇంకా మార్కెట్లోకి రాలేదు.
ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
బెనారస్ కూర, పట్టు కూర రెండు మిక్స్ అయిన ఫ్యూజన్ శారీస్. ఈ కలర్ చూడు అసలు, ఇందులో మనం రెగ్యులర్గా చూడని కలర్స్ ఎక్కువ ఉన్నాయి కదా.
అసలు. <laughs> అవునండి. కలర్స్ అవునండి.
మనం ఇది కూడా చూడలేదు అసలు, ఈ కలర్ కాంబినేషన్ కూడా అసలు చూడలే ఫస్ట్ టైం.
అస్సలండి. ఫస్ట్ టైమ్ ఇది కూడా అండి.
అంటే కొంచెం కొత్త కలర్ కాంబినేషన్స్ కట్టాలి అనుకునే వారికి భలే శారీస్ అండి.
చాలా అంటే చాలా
తక్కువ ధర కూడా ఉన్నాయి, 8950. 8950 మీకు తక్కువ అని అనకండి, పట్టు చీరల్లో తక్కువ.
క్వాలిటీ అంతేనండి.
చాలా బాగుంది. ఒక 13 ఆ రేంజ్, కొంతమంది అయితే 11 ఆ రేంజ్ కూడా వెళ్తాయి ఈ శారీస్.
అవునండి. అవును.
మనం అలా చూసినప్పుడు మనకి లక్ష్మీ శారీస్లో చాలా రీజనబుల్గా వచ్చినట్టే. కంప్లీట్ లైట్ వెయిట్ ఉన్నాయండి చక్కగా.
చాలా బాగుందండి కాంబినేషన్.
నేను ఇలా 4 పొరల మీద వేస్తేనే లైట్ వెయిట్ ఆ లెక్కన కట్టుకున్నా కూడా చాలా హాయిగా అనిపిస్తుందండి.
<laughs> లైట్ వెయిట్ ఉందండి.
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ శారీస్ లక్ష్మి
ప్యూర్ ఆర్గంజా పట్టు అండి. వితౌట్ బార్డర్ కాన్సెప్ట్ అండి.
హాయిగా కదా, పిల్లలు చంపేస్తున్నారు అన్నీ మేమే కట్టేస్తున్నాం అని, అలా వాళ్ళకి చక్కగా ఇవి బాగుంటాయి.
మొత్తము. ఆ! అస్సలు చాలా అంటే చాలా బాగుంటాయండి అసలుకి.
ప్లస్ బార్డర్ ఇష్టపడని వాళ్ళకి కూడా ఇవి బాగుంటాయి.
చాలా డిఫరెంట్‌గా ఉంటదండి. పళ్ళు చాలా బావుంటదండి. దీంట్లో స్పెషల్ ఏందంటే బ్లౌజ్ అండి.
ఓ కదా, బ్లౌజ్ చాలా బాగుంది.
నాకు దీంట్లో బ్లౌజ్ నచ్చిందండి. <laughs> మనకి వర్క్ కూడా ఏం అవసరం లేదండి ఇది అసలుకి.
ఇది బార్డర్ లేకుండా ప్లెయిన్ వచ్చి బుటీస్ తోటి చక్కగా ఇది నీకు బ్లౌజ్ అలా వచ్చేటప్పటికి చీర చాలా అందం అయిపోయింది.
బ్లౌజ్ దీంట్లో అందం అదేనండి ఇంకా అసలుకి.
అదే కడితే ఇమాజిన్ చేసేసుకున్నానండి, కడితే సూపర్ ఉంటుంది శారీ, చాలా బాగుంది.
<laughs> అసలు ఇది మనకి మన ఛానల్ నుంచి వచ్చే వాళ్ళకి ఆఫ్టర్ డిస్కౌంట్ 11,500 అండి.
ఎంతవరకు ఉండొచ్చు కాస్ట్? 11,500 ప్యూర్ వస్తుందండి, ప్యూర్ ఆర్గంజా పట్టు, హ్యాండ్లూమ్ వస్తుంది, ప్యూర్.
11,500 ప్యూర్ అండి, కంప్లీట్ ప్యూర్ అండి. ఇది వచ్చేసి మనకి ఫ్యాబ్రిక్ ఇదిగోండి తెలిసిపోతుంది చూడండి అండి అసలుకి.
అవును, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది. దీంట్లో ఏంటంటే పళ్ళు బ్లౌజ్ హైలైట్ వితౌట్ బార్డర్.
అవునండి, అవును.
మీరు హాయిగా ఎక్కడ దూరంగా ఉన్న పిల్లలకైతే మీకు ఇంకా బాగుంటుందండి. హాయిగా చక్కగా ఏదైనా ఫంక్షన్స్ కట్టుకోవడానికి చాలా బాగుంటుంది. ఏమన్నా బ్లౌజ్ మంచిగా ఉంటే మీరు డిజైనర్గా కుట్టించేసుకోవచ్చు, చాలా బాగుంది.
బ్లౌజ్ అది నేను చెప్దాం అనుకుంటున్నాను అండి. సేమ్ మీరు చెప్పిన పాయింట్ అండి. బ్లౌజ్ డిజైనర్గా కుట్టించుకుంటే ఇంకా శారీ ఇంకా ఎక్కడికో వెళ్ళిపోతుందండి అసలుకి, హైలైట్ అవుతుందండి.
ఇంకా అది అందం వస్తుంది. అవును,
మనం ఇప్పుడు బ్లౌజ్ ఎంత బాగా స్టిచ్చింగ్ చేయించుకుంటే చీర అంత ఉంటుందండి, అందమంతా కూడా.
చీర అంత అందం బాగుంది. నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది.
నెక్స్ట్ ఇదిగోండి, ఇది కూడా సేమ్.
సేమ్ అదే మనకి ఆర్గంజా పట్టు వస్తుంది కానీ బ్లౌజులు హైలైట్ అవుతున్నాయి కదా.
అవును, బ్లౌజ్ డిఫరెంట్ అండి ఇది.
ఇది కూడా డిజైన్ మారింది.
బ్లౌజ్ మళ్ళీ ఇది డిజైన్ కూడా కొంచెం మారిపోద్దండి. మనకి స్ట్రైట్ లైన్స్ వచ్చి మధ్యలో చిన్న బుటీస్ వస్తున్నాయండి. ఇట్లా వేవ్స్ లాగా బ్లౌజ్ వచ్చిందండి ఇది వచ్చేసి.
అవును, బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చిందండి, మంచిగా వచ్చింది బ్లౌజ్. బ్యూటిఫుల్ శారీ, same price.
ఇది సేమ్ ప్రైస్ అండి.
కొంచెం పేస్టల్ షేడ్, మాకు డార్క్ వద్దనుకుంటే ఇది కూడా చాలా అద్భుతమైన బ్లూ, ఆకాశ నీలం అండి.
ఇదండి. చాలా బాగుందండి అసలుకి.
మబ్బులు పట్టేసిన తర్వాత నీలం ఉంటుంది చూసారా, ఆ నీలం మామూలుగా బుట్టితోటి చక్కగా పట బ్లౌజ్.
<laughs> బ్లౌజ్ ఇలా వస్తుందండి ఇది. ఇది మళ్ళీ ప్రైస్ తక్కువ అండి. ఇది ప్రైస్ తక్కువ వస్తుంది మనకి. ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి 9,750కి వస్తుందండి ఇది.
9750కి వస్తుందండి, ప్యూర్ హ్యాండ్లూమ్ ఆర్గంజా శారీస్.
ఆర్గంజా అండి. ఇది ప్యూరేనండి, హ్యాండ్లూమే.
అవును,
కాకపోతే మనకి వాడే మెటీరియల్ని బట్టి కాస్ట్ ఎట్లా మారుతుందో ఇది అంతేనండి.
కొంచెం థ్రెడ్ కానీ లేదంటే కొంచెం వీవింగ్ కానీ మారినప్పుడు ఇది అవుతుంది.
అంతే.
ఇదైతే అసలు మాటలు లేవు, అద్భుతమైన చీర, ఎంత బాగుందనండి.
ఇదిగోనండి, <chuckles> చాలా బాగుందండి. <chuckles>
కలర్ కూడా చాలా బాగుంది.
ఇది బ్లౌజ్ చూడండి, చక్కగా ప్లెయిన్ ఇచ్చేసి ఇదిగోనండి హ్యాండ్స్కి అట్లా ఇచ్చారండి బార్డర్ అంతా కూడా.
బ్లౌజ్ మనకి హ్యాండ్స్కి వస్తాయి. చాలా బాగుంది ఈ శారీ కూడా.
పళ్ళు ఇదిగోనండి.
పళ్ళులో కూడా చాలా బాగా ఇచ్చారు వీవింగ్, మొత్తం వీవింగ్ అండి ఇది.
ఇదిగోనండి ఇట్లా ఇచ్చారు.
డిజైన్ కూడా చాలా బాగా చేశారు. మనకి కోణార్క ఆలయంలో ఒరిస్సాకు వెళ్తే సూర్యుడి రథం చక్రాలు ఉంటాయి కదా, ఆ డిజైన్ తీసుకున్నారు. తీసుకుని చక్కగా వీవింగ్ చేశారు. ఒక గోల్డ్ ఒక సిల్వర్ చేశారు. సిల్వర్ లైన్ గోల్డ్ బుటీస్ అలా చాలా అందంగా వచ్చాయి. ఎంతవరకు ఉన్నాయంట?
మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ ఇది సేమ్ 9,750 అండి ఇది.
అంతే. ఈ కలర్ కూడా చాలా బాగుంది కదా, చాలా బాగుంది, మంచి కలర్.
<chuckles> చాలా బాగుందండి కాంబినేషన్ అసలుకి. ఇది 11,500 అండి.
ఎంత బాగుందో కలర్.
<laughs> మంచి టమాటా పింక్ అండి ఇది. రెగ్యులర్ పింక్ కాదు, టమాటా పింక్ స్కై బ్లూ అండి అసలుకి.
టమాటా పింక్కి డిఫరెంట్గా బ్లూ, మంచి బ్లూ ఇచ్చారు. చాలా బాగుందండి కాంబినేషన్.
ఎంత
ప్లస్ బ్లౌజులు హైలైట్ అవుతున్నాయి.
హైలైట్గా ఉందండి అసలుకి. తర్వాత ఇది ఒకటి మెహందీ గ్రీన్కి డార్క్ గ్రీన్ కాన్సెప్ట్ అండి.
నెక్స్ట్ శారీ ఇది కూడా చాలా బాగుంది.
వచ్చేసి ఇదిగోండి
ఒక్కసారి మాత్రమే మీకు 9,950 750
2 శారీస్ 9,750 అండి. మిగతా 11,500 అండి ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి.
అవును, కానీ మీకు ఒకవేళ ఏదైనా డౌట్ ఉన్నా మీరు పిక్ పెట్టండి, పిక్ పెడితే వాళ్ళు చక్కగా మీకు చూపిస్తారు.
నేను చెప్తానండి.
ఆ తర్వాత అలాగే మేము లాస్ట్ టైం వీడియోలో ఈ హ్యాండ్లూమ్ పట్టు చూపించాము, మాధవరం పట్టు.
అవును,
సో మళ్ళీ కలర్స్ వచ్చేసాయి, ఇంకా వస్తాయి, వస్తున్నాయి చక్కగా.
అవునండి.
బట్
ఇవి మనకు ఒక్క శారీ తయారవటానికి 1 వీక్ పడుతుందండి ఇవి.
పడుతుంది.
అందుకని ప్రొడక్షన్ ఇది మనము మన వీడియో నుంచి వచ్చిన వాళ్ళకి అప్పుడు 8,500కి ఇచ్చామండి.
కాస్ట్ ఆ రోజు హడావుడిగా చెప్పాం, ఎంతవరకు ఉన్నాయి ఒకసారి మళ్ళీ కాస్ట్ కూడా. అవును,
అందుకే ఇవి హాట్ కేక్ లాగా అందుకున్నారండి అసలుకి ఇవి.
హాట్ కేక్లు, ఎందుకంటే పట్టు చక్కగా మనకి
సారీ, 9,500కి ఇచ్చామండి ఇది మనము.
హ్యాండ్లూమ్ పట్టు చక్కగా మళ్ళీ కావాలంటే కొన్నాళ్ళు కట్టి బోర్ కొట్టేస్తే ఇందులో ఏమైనా డిజైన్ వేయించుకోవచ్చు.
అవునండి, అవును.
అసలు ఇదైతే ఎక్సలెంట్ అంటే వదలాలని లేదు, కానీ నాకు ప్యూర్ గద్వాలు ఉంది, అందుకే వెనకలాగే ముందుకు లాగే ఆపేశారు.
<laughs>
ఎవరికైనా కావాలంటే తీసుకోవచ్చు. మిగతా రెండు కలర్స్లో మీకు తెలుసు కదా నా ఫేవరెట్ కలర్. ఇవి కూడా కొత్త కలర్స్ వచ్చేసాయి, ఇంకా వస్తున్నాయి. సో మీకు ఏమైనా కావాలనుకున్నా మీరు లక్ష్మితో మాట్లాడుకుని తీసుకోవచ్చు. లక్ష్మీ శారీస్ నాగోల్ బండ్లగూడ. ఇంకేమైనా కలెక్షన్స్ కావాలనుకున్నా కూడా మీరు వీడియో కాల్లో చూసుకుంటానంటే కూడా వాళ్ళు చక్కగా మీకు చెప్తారు. ఇన్స్టా పేజీలు ఇవన్నీ ఉంటాయి, అలాగే యూట్యూబ్ ఉంటుంది కాబట్టి మీకు నచ్చినవి ఏమైనా ఉంటే అలా కూడా మీరు చూసుకుని చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు. Thank you so much.
Thank you ma'am.
Thank you అండి.